18వ తారీఖు రాత్రి సుమారు 10:30 11 గంటల సమయంలో కానూరు గ్రామంలో ఎటువంటి ఆదేశాలు లేకుండా కేవలం ఎమ్మెల్యే ఒక హుకుంతో ఆయనకి అడుగులు మడుగులు ఎత్తుతానికి కొంతమంది అధికారులు నిరుపేదలైనటువంటి వాళ్ళని, నిరాశీలైనటువంటి వాళ్ళని తొలగిస్తుంటే వారు వచ్చి మాకు విన్నపించుకుంటే మేము వెళ్ళి అక్కడికి ఆ సంఘటనా స్థలానికి వెళ్ళి మేము వాళ్ళు ప్రశ్నించే అధికారుల్ని వాటిని ఆ రోజున నివారణ చేయడం జరిగింది. మేము నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఎమ్మెల్యే గారిని అవ్వచ్చు, లేకపోతే అధికార పార్టీలో ఉన్న వాళ్ళని అవ్వచ్చు, మేము చెప్పినటువంటి సారాంశాలు ఏంటి? మీరు ప్రజా ఉపయోగానికి మీరు వాళ్ళు అడ్డామని భావిస్తే మీరు 6వ తారీఖు నాడు 9వ నెలలో మీరు మాకు 6వ తారీఖు 6వ నెలలో మీరు మాకు అక్కడ ఉన్నటువంటి నివాసంలో ఉన్నటువంటి 38 మందికి మీరు నోటీసులు ఇచ్చారు రెవెన్యూ ఎంఆర్ఓ గారు. మేము దాన్ని 9వ తారీఖు రిప్రజెంటేషన్ తీసుకెళ్ళి వాళ్ళందరినీ కూడా తోడుకెళ్ళి మీకు ఒక ఇది ఇచ్చాం. ఇది ఇస్తే మీరు ఏం చెప్పారు? ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాం. మీరేం చెప్పారు? మీరు గనక పట్టాలు కనుక మాకు అందజేసి పునరావాస కేంద్రాలలో రీహాబిటేషన్ కనుక మాకు కల్పిస్తే మేము స్వచ్ఛందంగా తొలగిస్తాం సిద్ధం అని చెప్పాం. మీరు పరిశీలించి చేస్తామని చెప్పారు. 9వ తారీఖు 6వ నెలలో మేము రిప్రజెంటేషన్ ఇస్తే మీరు మళ్ళీ నమోదు చేసుకోండి, సెక్రటేరియట్లోకి వెళ్ళి మీరు నమోదు చేసుకోండి అని చెప్పారు. మేము వెళ్ళి నమోదు చేసుకున్నాం. వాళ్ళకి మెసేజ్లు వచ్చినాయి, 90 రోజులు ఆగిన తర్వాత మీకు ఇస్తామని. మీరు ఎటువంటి చర్యలు తీసుకున్నారు అని అడుగుతా ఉన్నా. నేను అడిగా, సూటిగా అడిగా, మీరు పట్టాలు ఈ చేత్తో ఇస్తే మేము వెకేట్ చేస్తామని చెప్పామా చెప్పలేదా? మీరు పట్టాలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని తీసి పక్కన పెట్టి మీకున్నటువంటి యంత్రాంగాన్ని తంత్రాంగాన్ని మొత్తాన్ని బుల్డోస్ చేసి వాళ్ళు ఓన్లీ చిన్న నిరుపేదలు కాబట్టి వాళ్ళు ఏమీ మీ మీద తిరగబడరనే ఆ ఉద్దేశంతో వాళ్ళు పార్టీలు ఏ పార్టీలైనా అవనే సమస్య పట్ల మాత్రమే మాట్లాడుతున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతున్నాం, సమస్య పట్ల మాత్రమే మాట్లాడుతున్నాం. వాళ్ళు ఓట్లు వేసారా ఓట్లు వేయలేదా అని మేము మాట్లాడతలా. చాలా అమానుషం. రాత్రి 11 గంటలకు వచ్చి మీరు పోలీస్ యంత్రాంగాన్ని మున్సిపాలిటీ అధికారులను తీసుకొచ్చి వాళ్ళు భయభ్రాంతులు చేసి వాళ్ళ ఇల్లు తొలగిస్తే కింద సైకిళ్ళు, బళ్ళు, వాళ్ళ వంట సామాగ్రి అన్నీ కూడా ధ్వంసం అయిపోయి గగ్గోలు పెడుతుంటే మేము వెళ్ళి స్పందించడం తప్ప? ఈ ఎమ్మెల్యే సూటిగా అడుగుతున్నాం, స్పందించడం తప్ప? ఎప్పుడూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేదల పక్షాన నిలబడి తీరుతుంది. మాకు అది ఒక్కటే జగన్మోహన్ రెడ్డి గారు నేర్పాడు. ఆ అడుగుజాడలోనే మొత్తం పార్టీ యంత్రాంగం కూడా పనిచేస్తూ ఉంటుంది. నేను అడుగుతా ఉన్నా, నేను రెండవది పాయింట్ అడుగుతున్నా. ఈ టాపిక్ డైవర్ట్ చేయడానికి నిన్న అతను ఒక అసత్య ప్రచారాన్ని చేయడానికి జరిగిన తప్పిదాన్ని ఎదుట పార్టీ వాళ్ళ మీద రుద్దటానికి నిన్న ప్రయత్నం చేసి హడావుడిని వచ్చాడు. నేను అతన్ని డైరెక్ట్ క్వశ్చన్ అడిగా, కామాయితోపు నుంచి కానూరు వరకు రోడ్ డెవలప్మెంట్ ప్లాన్ ఎంత విస్తరించి ఉండాలి? స్ట్రైట్ క్వశ్చన్, నువ్వు ఇంకేం చెప్పొద్దు. నీకు దమ్ముంటే, నువ్వు మగాడివైతే ఈ ప్రశ్నకు మాత్రమే సమాధానం చెప్పు. నేను ఆర్టీఏ చట్టంలో పీజీఆర్ఎస్ దాంట్లో మేము పెట్టాం. ఏమండి, ఇది రోడ్ డెవలప్మెంట్ ప్లాన్లో 60 అడుగులు ఉంది. మేము జరిగేటువంటి అభివృద్ధిని స్వాగతిస్తున్నాం, అభివృద్ధిని మేము అడ్డుకుంటలేదు. మీరు చేసేటువంటి పర్మనెంట్ స్ట్రక్చర్స్ సుమారు 4 కోట్ల ప్రజాధనాన్ని వెచ్చించి మీరు డ్రైన్ నిర్మాణం చేస్తున్నారు. దాంట్లో 40 అడుగులు ఒకసాట, 50 అడుగులు ఒకసాట ప్రపోర్షనేట్గా లేదు. మేము మా పార్టీ అధ్యక్షుడు బాలకృష్ణ గారి తరపున మేము ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాం. ఇది 60 అడుగులు పర్మనెంట్ స్ట్రక్చర్స్ కాబట్టి 60 అడుగులు విస్తరించి ఉంది కాబట్టి మీరు పర్మనెంట్గా కొట్టండి అన్నాం. మీరు ఆ భవనాల దగ్గర కాసులకి కక్కుర్తి పడి ఎమ్మెల్యే వెనకాల అడుగులు మడుగులు ఎత్తున్నటువంటి టోటల్ మున్సిపాలిటీ యంత్రాంగం మొత్తం కూడా తాత్కాలికమైన డ్రైన్లు మాత్రమే నిర్మాణం చేస్తున్నాం అనేటువంటి చెప్పేటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉందంటే ఇంతకన్నా హీనం ఏముంటుంది, ఇంతకన్నా దరిద్రం ఏముంటుంది? మీరు ప్రజాధనం 4 కోట్లు వెచ్చిస్తున్నారు, సంతోషం. ఒక సమస్య పరిష్కరిస్తానికి మీరు ఒక ప్రయత్నం చేస్తున్నారు, సంతోషం, మేము కూడా స్వాగతిస్తున్నాం. మీరు చేయాల్సింది ఏంటి? 60 అడుగులు ఉంటే 60 అడుగులకి వెడల్పు ఒకవేళ లేకపోతే దానికి టీడీఆర్ బాండ్స్ లేకపోతే వాళ్ళ కాంపెన్సేషన్ కట్టి ఒక సమస్యను శాశ్వతంగా పరిష్కరించాలి. ఆ రోడ్డు సుమారు 1,00,000 మంది ప్రయాణం చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. అందరి జీవితాలతో ఆడుకుంటాం ఏంటి? నువ్వు ఒక శాశ్వత నిర్మాణం చేపట్టావు, సంతోషం. ఏ ఎమ్మెల్యే నీకే చెప్తున్నా, సంతోషం. కానీ నువ్వు 60 అడుగులు ఉండాల్సిన దాన్ని 40 అడుగులు 50 అడుగులు ఎందుకు తీసుకున్నావు? ఉన్నది ఉన్నట్టుగా ఎందుకు చేశా? ఎవరెవరి దగ్గర ఎంత కాజేశా? ఎంత ఎవరెవరి దగ్గర చేతివాటం ప్రదర్శించి తప్పుడు పనులు చేశారు? మేము ఈ సమస్య గురించి మాట్లాడితే అతగాడు వచ్చి ఏదో దేవుడి మాన్యాలు తీసుకున్నారు, ప్రభుత్వ భూములు ఆధీనంలో ఉన్నాయని ఛాలెంజ్ చేస్తున్నా. నా ఆధీనంలో లేకపోతే నా కుటుంబ ఆధీనంలో గనక ప్రభుత్వం సంబంధించిన ఏ అయినా ఉన్నట్టు కనుక నువ్వు నిరూపిస్తే నేను స్వచ్ఛందంగా తప్పుకుంటా. నేను ప్రతి ఆస్తి కూడా వైట్ అమౌంట్తో కట్టి నేను కొనుక్కున్నటువంటి పరిస్థితి. నువ్వు అవాకులు చవాకులు పేలేవు. దేవుని మాన్యం ఏదో మా కింద ఉందని, నేనేదో దౌర్జన్యం చేస్తున్నానని, లేకపోతే దాని ఏదో ఇది చేస్తున్నానని ఏదో మాట్లాడావు. నేను అడుగుతా ఉన్నా, ఎక్కడైనా దేవుడి భూమి, దేవస్థాన భూములు కౌలుకి వేలంపాట నిర్వహిస్తే ఆ రైతు వారీగా పాల్గొనేటువంటి రైతు కౌలు కట్టి ఆ పంటలో దిగాలి, ఆ పొలంలో దిగాలి. గడిచిన 2 సంవత్సరాల కాల పరిమితి పూర్తయిన వెంటనే సుమారు మార్చి అనుకుంటా, నాకు సరిగ్గా గుర్తులేదు, మార్చి కానీ లేకపోతే ఫిబ్రవరిలో కానీ అయిపోద్ది కాలపరిమితి. వాళ్ళు ఈవో గారు వచ్చి మళ్ళీ రెన్యూవల్ చేసుకోండి, మీరు వచ్చి పాట పెడతామని పాల్గొని అన్నారు. అయ్యా వద్దు, దేవుడికి ఆ పంట ద్వారా వచ్చే డబ్బులు మా గ్రామంలో రామలింగేశ్వర స్వామి కళ్యాణం చేయడానికి మాత్రమే ఉపయోగించాలని షరతులతో రాసున్నటువంటి పరిస్థితి. నేను కావాలంటే ఆ 1,09,000 రూపాయలు నేను సొంతంగా నేను డొనేషన్గా ఇస్తాను, మీరు ఎటువంటి ఇది పెట్టుకోమని ఎవరి నుండి వేలంపాటు పెట్టి పెట్టుకున్నాను. 4 సార్లు వేలంపాటు పెట్టారు, ఒక్కడు కూడా పాల్గొలా. ఎమ్మెల్యే నీకే చెప్తున్నా, నువ్వు దౌర్భాగ్యుడివి. నువ్వు దాన్ని 33 సంవత్సరాల లీజు తీసుకుని కళ్యాణ మండపం కట్టించాలనేటువంటి తలంపుతో నువ్వు చేస్తున్నటువంటి దుష్ప్రచారం ఇది కాదా? డిస్కషన్ జరగలేదా నీ ఆఫీస్లో? కళ్యాణ మండపం లీజుకి అడగలేదా నీ దగ్గరికి వచ్చి నీ పార్టీ కార్యకర్తలు, నా పార్టీ నాయకులు? ఏం మాట్లాడుతున్నావు? తప్పంతా నువ్వు చేసి ఎదుటి వాళ్ళ మీద బురద చెమ్మటం. నా ఆధీనంలో ఉంటే ప్రభుత్వం నీది, నువ్వు ఎమ్మెల్యేగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి. గుడ్డిగాడిది పళ్ళు ఏమైనా తోమేవా? లేకపోతే నా దగ్గర నుంచి నువ్వెంత అమ్ముడు పోయావు? నువ్వు అమ్ముడు పోతేనే కదా నీ యంత్రాంగం మంత్రాంగం నువ్వు ఖాళీ చేయించలేనటువంటి పరిస్థితి ఎందుకు వస్తుంది? నువ్వు అమ్ముడు పోతే వస్తుంది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలారా తస్మాత్ జాగ్రత్త. ఇతగాడు ఎవరినైనా తాకట్టు పెడతాడు, ఎంతకైనా స్వలాభం కోసం ఎవరినైనా కూడా అమ్మేస్తాడు. మరి నేను చెప్పేది అదే కదా. నువ్వేం చెప్తున్నావు? మేము దౌర్జన్యం చేసాం, దాష్టికాలు చేసాం అన్న. ప్రభుత్వం ఎవరిది? నీ చేతిలో ఉంది. అందుకని పిచ్చి ప్రగల్భాలు, పిచ్చి మాటలు, పిచ్చి ప్రేరేపణలు మానుకో. నీ ఉడతూపులకి చెడతూపులకి ఎవడో భయపడ్డో. రీల్స్ చేసుకున్నావు, చక్కగా రీల్స్ చేసుకో, నేనేం కాదంటలా, చక్కగా చేసుకో, మంచిదే, నేనేం కాదంటలా. ప్రజా సమస్యల పట్ల పరిష్కరించాలంటే చిత్తశుద్ధి ఉండాలి. మూడో అంశం, ఇతగాడు ఇప్పుడు వాళ్ళకేదో కానూరులో ఇవ్వాలి, లేకపోతే అర్బన్ ఏరియాలోనే వాళ్ళకి ప్రత్యామ్నాయం చూపించాలి, నేను చూపిస్తా ప్రయత్నం చేస్తున్నా ఇది అని వాగాడు. సరే, నేను ఒకటి అడుగుతా ఉన్నా, నేను మా కుటుంబం 1980 సంవత్సరంలో దాదాపు మైనార్టీ కమ్యూనిటీకి ముస్లిం సోదరులకి ఈద్గా లేక బరియల్ గ్రౌండ్ లేక కొట్టం పెట్టాడుతుంటే మా కుటుంబం మా సొంత ఆస్తి ఆ రోజు 70 సెంట్లు మా సొంత భూమి ఇచ్చా, అంటే సుమారు ఒక 10 కోట్లు ఖరీదు చేసేటువంటి భూమి ఇవాళ మేము ఆనాడే ఇచ్చి ఇంకొక 70 భవిష్యత్ ప్రణాళికలో మా తాతగారు అయినటువంటి వెంకటేశ్వరరావు గారు, దేవభక్తి వెంకటేశ్వరరావు గారు సుమారు వాళ్ళకి ఇంకో ఎకరం పైచీలకు కొనిపెట్టి వాళ్ళకి సుమారు వాళ్ళ 2 ఎకరాల లోపల పైచీలకు లోపల ఇవాళ వాళ్ళకి ఈద్గా ఉంది. మరి ఆనాడే మా సొంత భూములు ఇచ్చినటువంటి పరిస్థితి.
అటువంటి రక్తంలో పుట్టి నా తండ్రి గారు 2 పర్యాయాలు సర్పంచ్గా కొనసాగి సుమారు నిరుపేదలకు 1,40,000 మందికి పైచీలకు నూతన వస్త్రాలు వాళ్ళకి బహుకరించి అనేక సంక్షేమ కార్యక్రమాలు, అనేక దాన ధర్మాలు చేసినటువంటి వ్యక్తి మా తండ్రి గారు. నేను చెప్తా ఉన్నా, నా అటువంటి రక్తం పుట్టి వచ్చినటువంటి వ్యక్తి నేను. ఏ ఎమ్మెల్యే నీకు చెప్తున్నా గుర్తుంచుకో, నీకు చేతనైతే, నువ్వు మగాడు అయితే, నువ్వు పుట్టిందే మగ పుటకైతే, నీకు ఈ సమస్య పరిష్కరించాలి అనేటువంటి చిత్తశుద్ధి నీకు ఉంటే నిరుపేదలకి పట్టాలు ఇవ్వాలి, ప్రభుత్వం వల్ల అవటం లేదు, మనం చేద్దామని కనుక నువ్వు ముందుకు వస్తే, నువ్వు మగతనంతో కనుక వస్తే, నీకున్నటువంటి పారింకుల ఎకరం తీసురా, నీ సొంత భూమి రాయి, నా సొంత భూమి రాస్తా, కానూరులో ఉన్న ఎకరం రాస్తా, రా. దమ్ముందా నీకు? దమ్ముందా అని అడుగుతున్నా. దమ్ము లేని మాటలు దానం చేయటానికి హృదయం ఉండాలి, మనస్తత్వం ఉండాలి, దానం చేసే గుణం ఉండాలి. నువ్వా నాకు నేర్పేది? నువ్వా నాకు అవినీతి గురించి చెప్పేది? పిచ్చి మాటలు, పిచ్చి ప్రగల్భాలు మానుకో, చిత్తశుద్ధితో పనిచేయడం నేర్చుకో. అంతేగాని నీకు నోటికి ఏదొస్తే అది మాట్లాడతాం, ఎంత వస్తే అంత చేయటం, నువ్వు అదిరిస్తే అదిరిపోవటానికి, బెదిరిస్తే బెదిరిపోవటానికి నేను ఇక్కడ లోకల్ కానూరు వాస్తవ్యుణ్ణి. 50 ఏళ్ల చరిత్రలో మేము ఈ గ్రామానికి 45,000 పైచీలకు ఓటర్లు ఉన్నటువంటి ఈ గ్రామానికి నేను 50 సంవత్సరాలు మేము రూలింగ్లో ఉన్నటువంటి పరిస్థితి. అంటే ప్రతి వ్యక్తితో, ప్రతి కుటుంబంతో నాకు సంబంధాలు నెమరేసుకున్నటువంటి పరిస్థితులు. పిచ్చి వాగుళ్ళు, పిచ్చి శాస్త్రలు, నీకు చిత్తశుద్ధి ఉంటే, నువ్వు నిజాయితీ పరుడు అయితే, నువ్వు 60 అడుగుల రోడ్డుని ఉన్నది ఉన్నట్టుగా ఎందుకు వ్యవహరించావు? కానూరు గ్రామాన్ని యొక్క అభివృద్ధిని నువ్వు ఎందుకు నిరోధించావు? నువ్వు మా గ్రామ అభివృద్ధిని నువ్వు నాశనం చేశావు. 60 అడుగులు విస్తరించి ఉండాల్సినటువంటి రోడ్డుని నీ ఇష్టానుసారం కాసులు కక్కుర్తిపడి రైతుల దగ్గర లేకపోతే బిల్డింగ్ యజమానుల దగ్గర డబ్బులు తీసుకుని ఉన్నది ఉన్నట్టుగా చేసి మాకేం నోటీస్ ఇచ్చావు? ఆర్టీఏలో పెడితే మేము చేసింది తాత్కాలికమైన కట్టడాలు. నీ నాయకుడు తాత్కాలికమైన సచివాలయం, నీ నాయకుడు తాత్కాలికమైనటువంటి హైకోర్టు, అదే వారసత్వంలో మీరు అందిపుచ్చుకుని సిగ్గు శరం లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా సిగ్గు లేదు. పుట్టింది మనిషి పుట్టక కాదు, చేసేటప్పుడు మన చిత్తశుద్ధితో చేయాలనేటువంటి తలంపు ఉండాలి. 60 అడుగులు విస్తరించి పర్మనెంట్ స్ట్రక్చర్లు వేసేటప్పుడు మీరు ఖచ్చితంగా అన్ని నియమ నిబంధనలు పాటించి ఒకసారే చేస్తాం. ఏ భవనం కట్టినా, ఏ రోడ్డు వేసినా పర్మనెంట్గా. నువ్వు చేయలేకపోయావంటే నువ్వు చవట దద్దమ్మ ఎమ్మెల్యేవి. నువ్వు దిగజారు రాజకీయాలు మానుకో, కన్స్ట్రక్టివ్గా మాట్లాడు. నీకేమైనా సమస్య ఉంటే రౌండ్ టేబుల్ సమావేశం పెట్టు, మేము కూడా వస్తాం. మాకు మా పార్టీ తరపున మేము కూడా సలహాలు ఇస్తాం. నీ సలహాలు పాటించుకుంటే పాటించుకుంటారు, లేకపోతే మీ ఇష్టం. నువ్వు ఎటువంటి రౌండ్ టేబుల్ సమావేశాలు పెట్టకుండా నాకు సలహాలు చెప్పలేదంటే అంటే నీ ఇంటికి వచ్చి ఇవ్వడానికి నువ్వేం రాజువా?
ప్రజాస్వామ్యంలో నువ్వేం రాజువా అని అడుగుతా ఉన్నా. నీ చెప్పేది ఏంది? యంత్రాంగానికి చెప్తాం, యంత్రాంగానికి కూడా చెప్తున్నావు, ఇక్కడ పనిచేస్తున్నటువంటి అందరు యంత్రాంగానికి చెప్తున్నావు. రోజులు ఎప్పుడు ఇలా ఉండవు, రోజులు ఎప్పుడు ఇయేగా ఉండవు. మళ్ళా మారితే మేము అధికారంలోకి వస్తే మీ అందరినీ కూడా మళ్ళీ ఏ మున్సిపాలిటీల్లోకి ఏ మండలాల్లోకి ఇక్కడికే తీసుకొచ్చి పని చేపిస్తాం, గుర్తుపెట్టుకోండి. అంతేగాని ఏదో వాళ్ళ ఎమ్మెల్యే ఉన్నాడు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, మేము ఏదైనా చేస్తాం, ప్రజలను లూటీ చేస్తాం, ప్రజలను దోచుకుంటాం, చాలా తప్పు. అటువంటి పద్ధతులను మానుకోండి. ఎందుకనంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల తరపున పోరాడుద్ది. ప్రజల సమస్య ఎక్కడుంటే అక్కడ నిలబడి మేము పాల్గొంటాం. ప్రశ్నిస్తానికి మాత్రమే ఉండేటువంటి పరిస్థితి. నువ్వే అంటావు పవన్ కళ్యాణ్ ఒక రోజు ఆడు మెంటలాడు, సైకో అని నువ్వే అన్నావు. నేను అల్లా అన్నీ నువ్వే అన్నావు. నీ అవసరమైనప్పుడు మోడీ దిగిపోవాలని గుండు కొట్టించుకున్నావు. నేనేమన్నా ఎక్కువ ఎక్కువ మాట్లాడితే ఎక్కి ఎక్కి ఏడుస్తావు. నన్ను అంటావు ఎందుకు, ఏడవడం ఎందుకు? నువ్వు టికెట్ ఇవ్వకపోతే ఏడుస్తావు, కాల్మనీ సెక్స్ రాకెట్ అంటే ఏడుస్తావు, లేకపోతే నేను ఇప్పుడు చక్రవర్తి వచ్చి బాగా తిట్టాడంటే ఏడుస్తావు. నీకు దేనికి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నువ్వు నోరు పారేసుకోవడం మానేసుకో, మానేసుకుని హేతుబద్ధంగా మాట్లాడుకో. నేను ఇదేనే ఎందుకు అడుగుతున్నావు అంటే ఇళ్ల పట్టాల గురించి గుచ్చి గుచ్చి ఇస్తేనే ఖాళీ చేస్తామని గతంలో తాడిగడప కట్ట మీద బందర్ రోడ్డు మీద నేషనల్ హైవే వాళ్ళు వికెట్ చేసే తరుణంలో వాళ్ళకి కాంపెన్సేషన్ కింద 90 లక్షలు డబ్బులు ఇచ్చారు. వాళ్ళందరూ నిజాయితీ పరుడేమో అనే భ్రమలో ఈ ఎమ్మెల్యేకి తీసుకెళ్ళి డబ్బులు ఇచ్చారు. జగన్నాథపురం అనే గ్రామంలో ఇతగాడు ఒక ఫేక్ డాక్యుమెంట్ ఉన్నటువంటి పొలం కొన్నాడు. అది దాని టైటిల్ డీడే రాంగ్, దాంట్లో మళ్ళీ ఈడు అనాథరైజ్ లేఅవుట్లు వేసాడు. దీని మీద చర్చకు సిద్ధమా నువ్వు? టైం నువ్వు చెప్పినా నేను చెప్పినా వస్తా, లేకపోతే నేను చెప్తా నువ్వు వస్తా అంటే రా. నువ్వు చేసినటువంటి అవినీతులు కుంకాలు కుంకాలు ఉన్నాయి, మాట్లాడటం మొదలెడితే చచ్చిపోతావు. అందుకని నాతో పెట్టుకోమాక. నువ్వు కట్టేటువంటి కట్టడాలు మొదలుకొని నువ్వు చేసినటువంటి గత కాలంలో ఇప్పుడు ఈరోజు చేస్తున్నటువంటి దురాక్రమాలు కూడా ఎత్తి చూపిస్తావు. నీ అంత మహానటుడు ఎవడో ఉన్నాడు. చంద్రబాబు కొంత మాత్రమే నటన చేతావు, ఆడికి మించిన నటన నీకు చేతావు, అతనికి మించిన నటన నీకు వచ్చు. ఎలక్షన్ల ముందు ఏం చెప్పావు? టెంట్ వేసుకుని గగ్గోలు పెట్టావు. ఇప్పుడు ఎందుకు పెట్టావు? రోజు నీ కాసులు వస్తున్నాయి కాబట్టి నువ్వు మాట్లాడతలా. ఉచ్చం నీచం లేనటువంటి వ్యక్తివి. చిల్లర కూడా ఏదో చెప్పాడు నిన్న, శవాల మీద బొగ్గులు వేసంట పేలాలు వేసుకుంటారంట. శవాల మీద మరమరాలు, శవాల మీద డబ్బులు ఎరుగునే రకం నువ్వు. చివరి కూరగాయల మార్కెట్ వాళ్ళని కూడా వదల నువ్వు. వదిలేవా?
కూరగాయల దందా నడవట్లేదా? సిగ్గుండాలి. రైతులు పొట్టగొట్టి రైతుల దగ్గర కమిషన్లు కక్కుర్తి పడి డబ్బులు తీసుకున్నామంటే ఇంతకన్నా నీచమైనటువంటి పరిస్థితి ఎవరికి వస్తుంది? ఇటువంటి నీచమైన పనులు మానుకో. ఇంకా నేను చెప్పాలంటే కుంకాలు కుంకాలు ఉన్నాయి చెప్తా. నువ్వు గనక జగన్మోహన్ రెడ్డి గారిని కానీ ఇక్కడ ఉన్నటువంటి నా నాయకత్వాన్ని కానీ నువ్వేదో పెద్ద ఆదర్శమైన నీతివంతుడిలాగా గనక మాట్లాడావా, విమర్శించావా, నీ గుడ్డలో ఉడదీస్తా. అవినీతి నువ్వు చేసినటువంటి అవినీతి మీద గుడ్డలో ఉడదీస్తా, జాగ్రత్త.
సార్ అయితే నిన్న
మున్సిపల్ శాఖ అధికారులు కావచ్చు, డిపార్ట్మెంట్ అధికారులు కావచ్చు, పోలీస్ యంత్రాంగం కూడా దాదాపు అర్ధరాత్రి సమయంలో కూల్చివేయడానికి ప్రధాన కారణం ఏ విధంగా చూస్తారు మీరు?
ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం అవ్వచ్చు, ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కూడా శాసనసభ్యులు కావచ్చు, యంత్రాంగం ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులకి అడుగులు మడుగులెత్తుతూ ఒక సంసారాన్ని వేసి కింద చిత్రీకరించడం, ఒక వేసిని సంసారం కింద చిత్రీకరించిన పరిస్థితులు రాష్ట్రం అంతా కొనసాగుతూ ఉంటే ఇక్కడ కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి నాయకుడు వీడు అసలు తీసుకొచ్చుకుంటమే ఒక ప్యాకేజ్ తీసుకుని ఇక్కడ అధికారులు కొంతమంది తెచ్చుకున్నారు. మరి ప్యాకేజ్ తెచ్చుకున్నటువంటి ప్యాకేజీలు తీసుకున్నటువంటి ఇతనికి ఆ అధికారుల మీద ఏముంటుంది, ఏం నియంత్రణ ఉంటుంది?
సార్ అయితే సార్
అంటే లాండ్ ఆర్డర్ ప్రాబ్లం అయితే
దోచుకో దాచుకో పంచుకో, ఈ స్కీమ్ బ్రహ్మాండంగా వర్కౌట్ అవుతుంది.
నిన్న సార్ ఆయన ఒక కమిట్మెంట్ ఇచ్చారు ప్రజలకి. పట్టా కావాలంటే నాకు నచ్చిన దగ్గర అవైలబుల్ ఉన్న చోట ఇస్తా, లేదు మీరు ఇక్కడ పనులు చేసుకుంటున్నారు ఈ ఏరియాలోనే ఉంటాము అంటే ప్రస్తుతానికి ఏదైనా సరే వెంటనే చూస్తాను ప్లేస్ అంటే ఫైనల్ డెసిషన్ ప్రజలకే వదిలేరు కదా సార్.
అసలు ఇతగాడు ఎవరు, ఇతనికి ఏం అధికారాలు ఉన్నాయి, చూడాల్సింది ఎవరో, మీటింగ్ కాల్ఫర్ చేయాల్సింది ఎవడో? ఇతను శాసనసభ్యుడు, శాసనాలు మాత్రమే చేయగలడు. ఆచరించాల్సిన వ్యక్తి ఎవరో? ఈయన ముఖ్యమంత్రా? నేను అడుగుతా ఉన్నా మీ ద్వారా, ఇతను ముఖ్యమంత్రా? ప్రత్యేకమైన చట్టాలు చేయగలడా? సరే మా కానూరులో కావాలి, ఇస్తాడా? ఇప్పిస్తాడా?
చెప్పాలి.
ఎంతకాలం చేస్తావు నువ్వు? 2014 నుంచి 19 వరకు నువ్వు శాసనసభ్యుడిగా కొనసాగావు. మళ్ళా నువ్వు వచ్చి 16 నెలలు అయింది, ఏం పీకావు? ఈ సమస్య అప్పటి నుంచి లేదా? ఎందుకు ఐడెంటిఫై చేయలా? నువ్వెందుకు చేయలా? ఇప్పుడు వచ్చి 16 నెలలు, 16 నెలల నుంచి ఏం చేసావు? గుడ్డిగాడు పొల్లు అని దోలేవా? ఇవాళ వచ్చి సొంత పూస కవర్లు చెప్తాయండి. నువ్వు ఎన్నో నెలలు ఇచ్చావు? 3 నెలలు అయింది. 6 నెలల రిప్రజెంటేషన్ ఇచ్చావు కలెక్టర్ గారికి. 6 నెలల నుంచి ఇప్పుడు పీకలు నువ్వేమి ఏం పీకావు చెప్పు? పైపచ్చి ఇతగాడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి విమర్శిస్తాడు. ఈ దౌర్భాగ్యాన్ని చెప్తున్న అతను సొంత ఊర్లో సుమారు 1750 మందికి నిరుపేదలకి ఇళ్ల పట్టాలు ఇచ్చినటువంటి గొప్ప ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఈ నియోజకవర్గంలో దాదాపు 22,000 మంది పైచీలకు నిరుపేదలకు పట్టాలు ఇచ్చాం. సిగ్గుండాలి. నీది ఒక బతికేనా అని అడుగుతున్నా. 38 మందికి ఇవ్వలేకపోతున్నావు. నిష్ఠదరిద్రమైనటువంటి పరిపాలన చేస్తున్నటువంటి మీరు జగన్మోహన్ రెడ్డి గారు కాలు గోడుకు కూడా పనికిరారు. 22,000 మందికి ఇచ్చారు. ఈ మున్సిపాలిటీలో సుమారుగా 9,900 మందికి ఇచ్చారు.
కానూరు గ్రామం నుంచి సుమారు 3600 మందికి ఇళ్ళ పట్టాలు ఇచ్చాం. ఇళ్ళ పట్టాలు ఇచ్చినటువంటి ఘనత చెప్పుకునే దమ్ము ధైర్యం ఎవరికైనా ఉందంటే అది ఒక్క కేవలం జగన్మోహన్ రెడ్డి గారికే ఉంది, ఇంకెవరికి లేదు.
సార్,
నువ్వా మాట్లాడేది మా గురించి?
అయితే సార్ పర్సనల్గా మీ తాతల తరాల నుంచి సార్,
ఊర్లో ఉన్న తిరుపతమ్మ టెంపుల్ దగ్గర చర్చ పెడితే మీరు ఎమ్మెల్యే వచ్చి కూర్చుంటారా?
టైం ఆడి చెప్పినా సరే ఆ ఇంటి ముందరకు వస్తాం, ఆ ఇంటి ముందర చర్చ పెట్టి రెడీ పెట్టండి. నేను ఇవన్నీ కొట్టుకుండాలి తిట్టుకుండాలి దబ్బా, ఓన్లీ డేటా, ఓన్లీ మంది మార్పెళ్ళంతో వద్దు. నీ దగ్గర ఏముందో డేటా తీసుకురా, నువ్వేమేం చేసావో డేటా పట్టుకొస్తా. 2004 రాజశేఖర రెడ్డి గారి కాలం నుంచి మొన్న దిగిపోయే జగన్మోహన్ రెడ్డి గారి కాలం అంతమయ్యే వరకు ఆ ఎమ్మెల్యే గారు మీ పార్టీలో ఉన్నా కూడా ఇక్కడ శాసనసభ్యుడిగా పనిచేసి ఇప్పుడు మంత్రిగా ఉన్న ఎమ్మెల్యే గారు మీ పార్టీలో ఉన్నా కూడా ఆయన చేసిన మా కాలంలో జరిగినటువంటి అభివృద్ధి మీద చర్చకు నేను సిద్ధం. నువ్వు సిద్ధమా? రా, చర్చిద్దాం. ఈ నియోజకవర్గంలో ఏం ప్రాజెక్టులు జరిగినాయి, ఏం మేజర్ యాక్టివిటీస్ జరిగినాయి, 2004లో రాజశేఖర రెడ్డి గారి కాలంలో ఏమైంది, 2009లో ఏం జరిగింది, 2019 నుంచి 24లో ఏం జరిగింది నేను చెప్తా. నీ కాలంలో నువ్వేం చేసావు చర్చించుదా. దాని మీదైనా సరే నువ్వు నా అవినీతి మీదైనా చర్చించుకో, నీ అవినీతి మీద నేను చర్చిస్తా. రా, డిబేట్కి వస్తానంటే రమ్మను, నాకేం భయం లేదు.
సార్ మీ తాతల
అంటే ఆస్తులు అన్యాక్రాంతం చేయడం.
14 ఎకరాలు 13 ఎకరాల 52 సెంటే అంత వచ్చింది. మా చింతగాదు గారికి మేము ఒక సామాన్య రైతులం, మధ్యతరగతి కుటుంబంలో, మేము కమ్యూనిస్ట్ పార్టీ నుంచి వచ్చాం. ఇవాళకి మా దగ్గర ఉందా 19 ఎకరాలే, మా దగ్గర ఉంది వాళ్ళకి 19 ఎకరాలే, 23 ఎకరాలు ఉంది మా దగ్గర. రా, మేము 4 ఎకరాలు 2008 2009లో చంద్రబాబు గారి పుణ్యమాన్ని మేము అమ్మాం. మేమేం బాధపడతలేదే, ఉన్నది ఉంది. మేము వాళ్ళు కొత్తగా నేను కోటీశ్వరుని కాదే, అదే పొలం ఉంది వాళ్ళకి. మేము వ్యాపారాలు చేసినన్ని ఖర్చు పెట్టాం. దా ఏదో అక్రమం ఉందో, దేవుడి భూమి దేవుడి భూమి దేవుడి భూమి అని ఉంటుంది, రికార్డులో నా సొంతం వద్దా? దా, నీకు దమ్ముంటే నువ్వు పాడుకో. ఇప్పుడు ఆ కవులు వచ్చిన కవులు స్వామివారి కళ్యాణానికి నిర్వహిస్తానికి వాడాలి. నీకు చేత కావట్లేదు కదా, మరి 3 సార్లు పెట్టించావు. దద్దమ్మ ఎమ్మెల్యే నువ్వు చేతగాని సన్నాసివి. నీకు చేతనైతే నీకు సీము నెత్తిరి ఉండుంటే నువ్వు అది పాట పాడించుకుని నువ్వు పెట్టుకునేవాడివి, భగవంతుడికి నైవేద్యాలకి నువ్వు ఉపయోగించుకోవడానికి ఖర్చు పెట్టేవాడివి. నీకు ఏమీ లేదు, దేవుడు లేదు, దెయ్యం లేదు, శారదం లేదు, ఏమీ లేదు నీకు. ఇంకా పైపెచ్చి ఎదురాళ్ళ మీద బురద చెమ్మటం.
హయాం నుంచి ప్రజలకి ఏదో ఒక రకంగా హెల్ప్ చేస్తూ వచ్చారు కదా. ఇప్పుడు వీళ్ళు ఉన్నారు, లీగల్గా తీసేయండి, లీగల్గా మీరు ఎలాగో సపోర్ట్ చేస్తారు. మీ సైడ్ నుంచి పర్సనల్గా వాళ్ళకి ఏమైనా హెల్ప్ చేస్తారు?
ఖచ్చితంగా గతంలో ఇక్కడ 14 మందికి ఈ కట్టంలో ఉండే వాళ్ళకి ఆ కోర్టు ఆర్డర్ మీద ఖాళీ చేస్తే శారద గారి హయాంలో మేము చెరువు కట్ట అవతల పక్కన సుమారు 10 లక్షల రూపాయలు నా సొంత డబ్బుతో మేము రబ్బీస్ తోలిచ్చి వాళ్ళకి అక్కడ నివాసాలు ఏర్పాటు చేసాం. వాళ్ళ ముందర సిమెంట్ రోడ్లు వేయించాం. వాళ్ళు ఇవాళ వాళ్ళు తీసుకున్నటువంటి అనుభవించే వాళ్ళు కూడా మా పార్టీ వాళ్ళు అందరూ కాదని చెప్తున్నా.
ప్రజెంట్
వాళ్ళలో వాళ్ళు వాళ్ళ తెలుగుదేశం పార్టీలో వాళ్ళకి డివిజన్ అధ్యక్షులుగా కూడా ఉన్నారు. వాళ్ళు రండి డ్రైవ్ పెట్టు. అది ఒక సమస్య పట్ల మనకు ఉండాల్సినటువంటి చిత్తశుద్ధి.
అంటే సొంత సామాజిక వర్గం అభివృద్ధిని కూడా ఓర్వలేకపోతున్నారు.
సొంత సామాజిక వర్గం
అభివృద్ధి.
అంటే కమ్మ సామాజిక వర్గం సంబంధించిన అభివృద్ధి పనులు చేస్తున్నా సరే అడ్డం పడుతున్నారు.
అనా అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ. ఇవాళ bode prasad రాగానే కానూరు గ్రామం సిమెంట్ రోడ్ సోలా. దీని పూర్వం అనేక పర్యాయాలు కొన్ని శతాబ్దాల నుంచి కూడా సిమెంట్ రోడ్లు ప్రక్రియ నడుస్తూనే ఉంది. జనాభా పెరిగిన కొద్దీ అవసరాలు పెరుగుతూనే ఉన్నాయి. మా స్కూల్లో ఒక గుడి కట్టించినా, ఒక బడి కట్టించినా, ఒక శ్మశానం కట్టించినా, లేకపోతే పర్మనెంట్ ఒక పశువుల హాస్పిటల్ కట్టించినా, లేకపోతే ప్రజలకు ఉపయోగపడేటువంటి ఏ కార్యక్రమాలు చేసినా కూడా అవన్నీ మా హయాంలో పంచాయతీలుగా ఉన్నప్పుడే జరిగింది. నువ్వు వచ్చిన అవసరం రీత్యా రోడ్లు కానీ డ్రైన్లు కానీ ఎప్పుడు డైలీ ప్రాసెస్. ఎందుకనంటే భవనాలు ఎక్కువైన కొద్దీ వాళ్ళకి మౌలిక వసతులు ఏర్పాటు చేయాల్సినటువంటి పరిస్థితి. అందుకే వాళ్ళు చందాలు కడతా ఉంటారు, ట్యాక్సులు కడతారు. దాన్ని ఏదో పెద్ద గొప్పగా భూతద్దంలో జీవించి మార్కబుల్ థింగ్, రిమార్కబుల్ అంటే చరిత్రలో పలానా ఈ పని చేశారు, కిడ్నీ సెంటర్ పెట్టాడు జగన్మోహన్ రెడ్డి పెట్టాడు, లేకపోతే కంకిపాడులో హాస్పిటల్ కట్టాడు జగన్మోహన్ రెడ్డి కాలంలో కట్టాం, ఈ కాలంలో మొత్తం అన్నీ కరకట్ట అవతల కాలువ కట్ట బందర్ కాలువ మీద వంతెనలు వేశారు, అది రాజశేఖర రెడ్డి గారు వేశారు. లేకపోతే ఉయ్యూరులో హాస్పిటల్ కట్టారు, అది జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో కట్టారు. ఇట్లా రిమార్కబుల్ థింగ్స్. 100 అడుగులు రోడ్డు వేసాం, అది ఆయన కాలంలో వేశారు. లేకపోతే పెద్ద డ్రైన్ కట్టాం. చేయి, కష్టపడు, నీకు స్వాగతిస్తా అని చెప్తున్నావు. అంతేగాని 60 అడుగులు డొంకల్ని 60 అడుగులు విస్తరించాల్సినటువంటి వాళ్ళని 40 అడుగులు డబ్బులు తీసుకుని నువ్వు చేసి కక్కుర్తి పడేవాడు, నువ్వు కాసులు కక్కుర్తి పడుతున్నాడు వ్యక్తివి నువ్వు కూడా మాడతావేంటి? మాడమాక.
సార్ ఫైనల్ క్వశ్చన్ సార్, మొన్న ఇల్లు డిస్ట్రాక్ట్ చేశారు కదా పర్మిషన్ లేకుండా, వాళ్ళకి ఏమైనా మీ పర్సనల్ ఫైనాన్షియల్ సపోర్ట్ ఇచ్చారా?
మీరు
నేను ఈ నియోజకవర్గంలో ఇన్ఛార్జ్గా నన్ను జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించిన తర్వాత నుంచి ఎవరు మా కార్యకర్తలు అవ్వచ్చు, లేకపోతే మా దృష్టిలోకి వచ్చి మా పార్టీ ద్వారా మాకు వచ్చినటువంటి ఏ నోటీసులో ఉన్న ఏ వ్యక్తికైనా ఏ సమస్య పట్లైనా స్పందించి నా వరతాభక్తిగా నా వల్ల అయినంత ఎప్పుడు కూడా ఆర్థిక సాయం చేస్తానే ఉన్నా, చేస్తాను కూడా. నా గ్రామస్తుల్ని నేను ఆదుకోకపోతే నువ్వు ఆదుకుంటావా? నీకు ఎప్పుడన్నా మా గ్రామస్తులను ఆదుకున్న చరిత్ర నీకు ఎప్పుడుందా? ఎప్పుడుందా? 14 మందిని ఇలా ఇల్లు బీగితే నువ్వు ఎప్పుడన్నా ఒక చందా ఒక 10,000 వాళ్ళకి ఇచ్చావా? ఇవాళ నీ చరిత్ర అది. నువ్వు నన్ను అడుగుతావండి.
ఫైనల్గా ఒక క్వశ్చన్,
మీరు ఒక ఆరోపణ
అన్నా, నేను కొన్నది ఆక్రమించానని వాడు భావిస్తే ప్రభుత్వం వాడి చేతిలో ఉంది, అతగాడి చేతిలో ప్రభుత్వం ఉంది, గడిచిన ప్రభుత్వం అతగాడి చేతిలో ఉంది. ఓకే, అసలు ఇప్పుడు వరకు ఎందుకు చర్యలు తీసుకోవాలి మీరు? మీకు ఏముంటే మీ రైట్ ఏమన్నా ఉంటే క్లెయిమ్ చేసుకోండి, తప్పేంటి? అసలు నీకు నా ఆధీనంలో భూములు ఉన్నాయన్నావు, నా ఆధీనంలో వ్యక్తిగతంగా ఆ దేవుడి మాన్యంలో ఉన్న ఆ కౌలుకి నేను కౌలుదారుని, నాకు ఎడ్లు పశువులు అంటే ప్రేమ, నాకు నా సొంత భూమిలో పండిస్తాం సాధ్యపడతలేదు కాబట్టి వరిగడ్డి కోసం నాకు 4 జతలు ఎడ్లు ఉంటాయి. నేను ఇతగాడు ఓన్లీ పెనమలూరు నియోజకవర్గానికి, నేను ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి రైతుకి ఎద్దు బొద్దు గొడ్డు ఉన్న ప్రతి సంబంధం ఉన్న ప్రతి వ్యక్తికి తెలిసిన వ్యక్తిని నేను. అర్థమైందా? అతను నా పశువుల కోసం నేను మేపుకున్నాను, కౌలు కడుతున్నారు, అది అర్చకులది 17 బస్తాలు కౌలు కడతాం, నీకు వాళ్ళకైనా ఇంకా ఎక్కువ కట్టి తీసుకున్నాడు అంటే రండి తీసుకోండి. దీంట్లో ఆక్రమించుకునేది ఏముంది? రికార్డ్స్ అన్నీ దేవస్థానం కింద ఉంటాయి, కౌలుదారుల కింద ఉంటారు. కౌలుదారులు నేను ఈ 3 ఎకరాల 30 సెంట్లు నేను వదిలేశాను, మీరు తీసుకో, నువ్వు చేయి, నువ్వు కట్టు, నీ మనుషులతో చేపించుకో. మరి ఎందుకు 4 సార్లు పిలిచారు, 4 సార్లు టంకేశారు, 4 సార్లు టెండర్ నోటీస్ ఇచ్చారు, 4 సార్లు మైకులు పెట్టి తిప్పారు, ఇంకా దీంట్లో ఆక్రమణలు ఏంటి?
సార్, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు బాగా.
అక్కడ పట్టాదారులు ఎవరైతే ఉన్నారో వారి నుంచి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మొత్తం సక్రమంగా పూర్తి చేసి అధికారం ఏదైతే ఉందో దాన్ని చూసుకొని వాళ్ళందరికీ లబ్ధి చేకూరిస్తే చివరికి ఫైనల్గా మీరు ఏం చేస్తారు?
మేము కూడా మేము స్వాగతిస్తున్నామని ఆదిలోనే చెప్పాను నిన్న ప్రసంగంలో కూడా.
వారు ఒకవేళ చెప్తే కనుక మేము ఇదంతా చేస్తే దాన్ని చర్చకు సిద్ధమా అన్నారు, దానికి ఏమంటారు చివరికి?
అసలు నేను చెప్పాను, ఆయన చెప్పాడు ఏంటన్నా, ఒక పాలక పక్షంగా అది ఒక నీ డ్యూటీ, ప్రతిపక్షంగా నేను నీకు రిమైండ్ చేయటం నా డ్యూటీ. మన ఇద్దరి డ్యూటీలు ఏంటి? మన ఇద్దరి డ్యూటీలు ఏంటి? ప్రజల సమస్యలు పరిష్కరించడం మన డ్యూటీలు. అది మర్చిపోయి ఏంటి నువ్వేమన్నా రాజువా, నువ్వు ఎలకాలం ఉంటావా? హిట్లర్ని వెనక పంపారు, నెపోలియన్ని వెనక పంపారు, నువ్వెంత, నీ నియంతత్వం ఎంత? నా డ్యూటీ ఏంటి? నీ దృష్టిలో లేని ప్రభుత్వ దృష్టిలో లేనటువంటి ఎత్తి చూపించి ఆ సమస్యలను పరిష్కరించడం నా డ్యూటీ. నీ డ్యూటీ ఏంటి? నీ దృష్టిలో వచ్చి పరిష్కరించడం నీ డ్యూటీ. నీ డ్యూటీ నువ్వు చేయి, నా డ్యూటీ నేను చేస్తా. నేను మొన్న కేవలం నిన్ను రిమైండ్ చేశా, నువ్వు దాన్ని తప్పుదోవ పట్టించి నా మీద వ్యక్తిగతమైన ఎలిగేషన్స్ చేసావు, అది తప్పు. నీకు ఏదైనా వ్యక్తిగతంగా ఎలిగేట్ చేయాలి, రా చర్చకి పెట్టుకో, నేను కూడా వస్తా, టాపిక్ చెప్పు, తీసుకొస్తా, ప్రజెంట్ చేస్తా, ఓపెన్ బుక్. నాకేం అవసరం లా, నాకు ఇద్దరు ఆడపిల్లలు, ఇంత ఇస్తేనే మంచి అల్లుడు వస్తాడు, నాకు ఎక్కడా లేదు చరిత్రలో, నాకేం అవసరం లేదు.
అవసరం.
అయితే మీరు
ఏం చెప్పారంటే ఇరిగేషన్ సంబంధించింది ఎక్కడెక్కడైతే కెనాల్ అయితే ఫ్లడ్ వచ్చి మునిగిపోయి ఆక్రమించుకున్నారో అవి మాత్రమే మేము ఐడెంటిఫై చేసి అవి తవ్వించే పరిధిలోనే నేను తిరుగుతున్నానే తప్ప వైసీపీ గార్డెన్ ఎక్కడ ఇబ్బంది పెట్టలేదని చెప్తున్నారు ఆయన.
అన్న అసలు నేను స్ట్రైట్ క్వశ్చన్ అడుగుతున్నా, అసలు కరకట్ట నువ్వు కాలువ కట్టలని వెకెట్ చేశారు, ఎందుకు వెకెట్ చేశారు? ఎందుకు గవర్నమెంట్ కాంపెన్సేషన్ కట్టింది చెప్పండి? గవర్నమెంట్ నేషనల్ హైవే కరకట్ట వాసులకి కాలువ కట్టల మీద వాళ్ళకి కాంపెన్సేషన్ కట్టి వాళ్ళని వెకెట్ చేపించింది. ఎందుకు చేపించింది చెప్పండి? ఎందుకు చేపించింది ఆయన తెలీదా? మళ్ళా వాళ్ళు వెకేట్ చేసిన స్థానాల్లో మళ్ళీ నువ్వేం చేసా? ఆ బారు నీవు ఒక వ్యాపార సముదాయం ఏర్పాటు చేసావు, చేయలేదా? నీకు పర్మిషన్ ఉందా? నీకేమైనా పర్మిషన్ ఉందా? నేషనల్ హైవేస్ వాళ్ళ దగ్గర పర్మిషన్ ఉందా? మున్సిపాలిటీ వాళ్ళ దగ్గర పర్మిషన్ ఉందా? ఇరిగేషన్ వాళ్ళ దగ్గర పర్మిషన్లు ఉన్నాయా? లేకపోతే మార్కెటింగ్ డిపార్ట్మెంట్ దగ్గర నీ పర్మిషన్ ఉందా? కరెంటుకి ఎక్కడి నుంచి వచ్చింది చెప్పు? కరెంట్ ఎక్కడి నుంచి వచ్చింది? ప్రభుత్వ దుర్వినియోగమే కదా, నీకున్న అధికారాన్ని దుర్వినియోగమే కదా. వాళ్ళకి ఏమి ఇట్లాంటివి పట్టవు అధికారులకి. అధికారులకి అవన్నీ అసలు ఏమీ పట్టవు, అవన్నీ దైవ సమానులు వాళ్ళు. ఎవడన్నా నిరుపేద ఒకటి చిన్న సమస్య మీద కొట్టమెట్టాడుతుంటే వాళ్ళ మీద విలయతాండం ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉంటారు.